Welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్. గిరిజనుల అభ్యున్నతి కోసం ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య గిరిజన పరిరక్షణ సేవ సంఘం పనిచేస్తుంది. ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆవుల మల్లికార్జున వెల్లడి. మదనపల్లె ప్రెస్ క్లబ్ నందు జిల్లా కమిటీని ఎంపిక చేసిన మల్లికార్జున. మామిడికాయ మండీల నుండి వచ్చే వ్యర్థాలు రోడ్లపైకి వచ్చి పాదచారులకు, వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తుంది. పాత నీరు గట్టువారి పల్లె ప్రజల ఆవేదన. అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి. గిరిజనుల అభ్యున్నతి కోసం ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య గిరిజన పరిరక్షణ సేవా సంఘం కృషి చేస్తుందని రాష్ట్ర అధ్యక్షుడు ఆవుల మల్లికార్జున తెలిపారు. నేడు మదనపల్లె ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య గిరిజన పరిరక్షణ సేవా సంఘం నూతన అన్నమయ్య జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆవుల మల్లికార్జున మాట్లాడుతూ రాష్ట్రంలో గిరిజనులు ఎంతో వెనుకబడి ఉన్నారని, వారిని అభివృద్ధి పథంలో నడిపిస్తూ చైతన్యపరిచేందుకు మా సంఘం పనిచేస్తుందన్నారు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు గిరిజనులకు సకాలంలో అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా అన్ని రంగాల్లో వెనుకబడిన గిరిజనులను తమ సంఘం ద్వారా చైతన్యపరిచి అన్ని రంగాల్లో రాణించేలా ప్రతి గ్రామంలోనూ పర్యటిస్తామని తెలిపారు. ప్రతి గిరిజనుడు తమ సంఘంలో భాగస్థుడు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో AISTEA Annamayya జిల్లా ప్రెసిడెంట్ పోలూరి గోపాల్, నాగేశ్వరరావు, రామచంద్ర, సురేంద్ర బాబు, వీర నాగయ్య, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
చలపతి గారు ఇట్లా రండి.
అన్నమయ్య జిల్లా నూతన కమిటీగా ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య గిరిజన పరిరక్షణ సేవా సమితి నూతన కమిటీగా ప్రెసిడెంట్గా మేడ బాలకృష్ణ గారిని నియమిస్తున్నాము. వర్కింగ్ ప్రెసిడెంట్గా పోలూరు రమేష్ గారిని నియమిస్తున్నాము. జనరల్ సెక్రటరీగా కోనేటి రామాంజలి గారిని నియమిస్తున్నాము.
తర్వాత వచ్చి ఎరుకుల జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాలని అన్నిటికీ కూడా ఒక ఐకమత్యం ఉండాలని మా ఎరుకుల ఈరోజు నూతన కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. వీటికి ప్రతి ఒక్కరూ సహకరించి భవిష్యత్తులో మా గిరిజనులకు అండదండలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాబోయే తరాలకి వాళ్ళకి ఎవరికి కూడా తెలియడం లేదు. పుస్తకాల్లో, పాఠ్యాంశాల్లో ఈ చాప్టర్ తొలగించేశారు, మీకు తెలుసో తెలియదు. గత 6 ఇయర్స్ నుండి 7 ఇయర్స్ బ్యాక్ ఉండేది 8th క్లాస్లో, ఇప్పుడు లేదు. ముఖ్యంగా మనలో మనకు ఐకమత్యం అనేది లేనే లేదు. ఒకరిని చూస్తే ఇంకొకరికి ఈర్ష్య, కుళ్ళు, దీంతోనే పోతున్నాం. ఒక రెడ్డి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని మనకి ఏ అవకాశం ఉన్నా, ఏ అవసరం ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నామే కానీ మనోని మీద నమ్మకం మనం ప్రదర్శించడం లేదు. ఎక్కడో ఉన్నాం ఇంకా మనం. ఇలా మార్పు రావాలి. యూత్లో చాలా మార్పు రావాలి. ఈ యువతలో మార్పు రావడం లేదు. ఏదో మా నాన్నగారు ఏదో చెప్పినారు చేస్తున్నామని, కానీ ఇట్లాంటి మనకు కూడా ఒక సంఘం అనేది ఉండాలి. అది ఇప్పటికి మేలుకున్నాం మనం. చూడండి, ఎన్ని సంవత్సరాలకు బీసీ సంఘాలు ఉన్నాయి, ఎస్సీ సంఘాలు ఉన్నాయి, ఎస్టీల్లో సుగాలీస్ అయితే కనుక ఎంత ఐకమత్యంగా ఉన్నారు. మనం ఇంకా వెనకబడి ఉన్నాం. మనలో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఆ మల్లికార్జున లేకపోతే ఆ రామయ్య సార్ని చూసి మనకు బాగా ఈర్ష్యలోనే ఉన్నాం ఇంకా మనం. ఏ వాళ్ళకుంటే మనకి ఈకపోతే కదా. ఇలా మనలో మార్పు అనేది రావాలి. ఈ మార్పు రానంత వరకు మన కులం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది.
నా పేరు పోలూరు రమేష్, రాయచోటి అన్నమయ్య జిల్లా గిరిజన పరిరక్షణ సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఎస్టీలలో ఉపకులాలు 33, 34 ఉన్నాయి. కానీ మన ఎస్టీ ఎరుకల సంబంధించి గుర్తింపు అనేది సరిగా లేదు. మన రాయలసీమలో కావచ్చు, ఇటు సైడు ఈ ఉత్తరాంధ్ర కాకుండా ఇక్కడ రాయలసీమలో మనకు చాలా గుర్తింపు అనేది లేదు రాజకీయంగా. కానీ ఇలాంటివన్నీ కూడా మనం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అది ధన్యవాదాలు.
పేరు పేరున హృదయ నమస్కారాలు. మన కులం అనేది చాలా వెనుకబడి ఉంది. మన సంఘం అనేది చాలా అసలే లేకనుంది. మన కులము, మన సంఘం బలోపేతానికి మన ఆవుల మల్లికార్జున రావడం అందుకు చాలా సంతోషకరమైంది. అట్లనే మన నూతన కమిటీ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు ఆవుల మల్లికార్జున గారికి. అట్లనే మన యూత్ చాలా తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళకి మనం చెప్పాలి. మన సంఘం ఇది, మన సంఘంలో మార్పులు చేర్పులు ఉన్నాయి, మన హక్కులు మనం కాపాడుకోవాలా అనేది చాలా ధీటుగా మన చదువుకునే వ్యక్తులు యూత్ ఉన్నారు. యువగళం ముందుకు పోతే మన సంఘము బలోపేతమవుతుంది. దీనివల్ల మనకు అన్నమయ్య జిల్లాలో ప్రతి ఒక్కరికి అవగాహన వస్తే ఈ మన సంఘం ముందుకు పోతుందని చెప్పి అన్నమయ్య జిల్లా జాయింట్ సెలెక్టర్గా ఆంజనేయులుగా నేను మీకు విన్నవించుకుంటున్నాను.
మామిడికాయ మండీల నుండి వచ్చే వ్యర్థాలు రోడ్లపైకి వచ్చి పాదచారులకు, వాహనదారులకు ఇబ్బంది కలుగుతోందని పాత నీరు గట్టువారి పల్లె ప్రజలు వాపోతున్నారు. నేడు madanapalle పట్టణం పాత నీరుగట్టువారి పల్లె ప్రజలు తమ సమస్యలను MCTV దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్కెట్ యార్డు పక్కన పాత నీరుగట్టువారి పల్లె ఎదుట మామిడికాయ మండీలు ఉన్నాయన్నారు. ప్రతిరోజు madanapalle పరిసర గ్రామాల నుండి టన్నుల కొద్దీ మామిడికాయలు ఈ మార్కెట్కు వస్తాయన్నారు. ఇక్కడి మండీల వారు వీటిని ప్యాక్ చేసి బయట ప్రాంతాలకు, ఫ్యాక్టరీలకు తరలిస్తుంటారు. మాగపోయి కుళ్ళిపోయిన వాటిని మోడీ యజమానులు రోడ్లపైకి పారవేస్తుండడంతో దుర్గంధం వెదజల్లడంతో పాటు రోడ్డు పైన పారవేయబడిన కాయలపై ఎక్కిన ద్విచక్ర వాహనాలు స్కిడ్ అయ్యి కింద పడి వాహనదారులకు గాయాలవుతున్నాయని అన్నారు. అదేవిధంగా తమ ప్రాంతాలలో డ్రైన్ లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నామని ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు.
నిరుగుట్టువారిపల్లి పాత ఊరుకు వెళ్లే దారిలో మ్యాంగో మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మ్యాంగో మార్కెట్ నుంచి వచ్చే వ్యర్థాలు గాని చెత్త చెదారము మొత్తం రోడ్డుపైకి వచ్చి నీరు మొత్తం కూడా ప్రవహించి పాత ఊరుకు వెళ్లే దారిలో ప్రజలు చాలా తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. టూ వీలర్లో వెళ్లే వాళ్ళు బండిపై నుంచి పడి చాలా మందికి కాలు ఫ్రాక్చర్ కూడా జరిగింది. ఇటువైపు చాలా చాలా పాత ఊరు. ఈ పాత ఊర్లో ఉన్న కుటుంబాలన్నీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్లాలంటే ఇదే దారిలో వెళ్ళాలి, రావాలి. విద్యార్థులైతేనేమి, వృద్ధులైతేనేమి అందరూ కూడా ఈ దారి గుండానే వెళ్ళాలి. వాళ్ళకున్నటువంటి ఏకైక మార్గం ఇది. కానీ ఈ దారి, ఈ మ్యాంగో మార్కెట్ వల్ల చాలా అస్తవ్యస్తంగా తయారయ్యి మన వెనకాలైతే ఇందాక చూసాము, బురద చేరిపోయి వర్షం వచ్చిందంటే చిత్తడి చిత్తడిగా అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చాలా అతి దారుణాతి దారుణంగా ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీన్ని వెంటనే మున్సిపాలిటీ శానిటేషన్ వాళ్ళు శ్రద్ధ పెట్టి దీన్నంతా కూడా క్లియర్ చేసి ఒక డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసి ఈ వ్యర్థాలన్నీ డ్రైనేజీ వ్యవస్థలో వెళ్లేటట్టుగా చూడాలని చెప్పేసి మన గౌరవనీయ madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి, అదేవిధంగా కమిషనర్ మేడం గారికి మన ఈ పాత ఊరు ప్రజలందరి తరపున కూడా విన్నవించుకుంటున్నాను. చాలా ఇక్కడ మ్యాంగోలు కూడా చెడిపోయినటువంతా కూడా లోలు అంతా ఇటువైపు దించి పెట్టేశారు. దానివల్ల కూడా ఇక్కడి నుంచి ఆ వ్యర్థాల వల్ల కుళ్ళిపోయి చాలా తీవ్రమైన వాసన వచ్చి చుట్టుపక్కల ఉండే వాళ్ళకంతా కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది. వాటిని కూడా శానిటేషన్ వాళ్ళన్నింటినీ క్లియర్ చేసి ఊరికి అవతల ఎక్కడన్నా డంప్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడ మ్యాంగో మండీస్ ఏర్పాటు చేయడం ఉంది. అందులోన మనకు మార్కెట్ నుండి వర్షం పడిందంటే గలీజ్ నీళ్ళంతా వచ్చేసి ఇట్లా ఈ దారింటి పోవాలని చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారికి ఇప్పుడు చాలా సార్లు చెప్పాము, దీని గురించి ఏం పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఒకసారి వచ్చి పాతపల్లికి మ్యాంగో మండి కాడ చూడండి, మా పరిస్థితి ఎలా ఉంది. నలుగురు ఐదు మంది తగిలి పడిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందులోన చాలా పిల్లలు కూడా స్కూల్ పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీరు వచ్చి ఇక్కడ దాన్ని క్లీన్ చేసి కాలువలో వేయాల్సిందిగా కోరుతున్నాను.
సార్, దయచేసి నీరుగుటలపల్లె టమాటా మార్కెట్కి పక్క మామిడికాయల మార్కెట్ ఉంది. ఆ మార్కెట్ కాడ చాలా గలీజ్గా ఉంది దారి. రెండు మూడు మాట కూడా నేను పడిపోయినా సార్. నేను కాలు కూడా ప్యాసర్ వేయించుకున్నాను, కాలు నచ్చింది. రెండు మూడు మాట దారి కూడా పడిపోయినాను. దయచేసి మీరు వచ్చి ఈ రోడ్డు క్లీన్ చేసి మాకు న్యాయం చేయండి సార్. అదే నేను కోరుకునేది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to MCTV news. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయినా ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయక ప్రజలను మోసం చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ madanapalle నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ విమర్శలు గుప్పించారు. నేడు అన్నమయ్య జిల్లా రాయచోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన 5 కోట్ల మందికి మోసం, జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం బుక్ ఆవిష్కరణలో నిస్సార్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ సూపర్ 6 కాస్త సూపర్ ఫ్లాప్ అయిందని విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా రైతులు, మహిళలు, యువతకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదన్నారు. రైతులు దయనీయ స్థితిలో ఉన్నారని, పొగాకు, టమోటా, వరి, ఉద్యానవన పంటలు, మామిడి రైతాంగం గిట్టుబాటు ధర లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగం పెంచి పోషిస్తున్నారని, వాలంటీర్లను తొలగించడం ద్వారా ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. వైద్య విద్యం పైన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంతో శ్రద్ధ చూపించారని వెల్లడించారు. కూటమి పాలనలో ఓ పక్క సంక్షేమం, అభివృద్ధి పథకాలను అమలు చేయడం లేదని, ముఖ్యంగా తల్లికి వందనం పథకంలో 2000 కోతలు పెట్టడం దుర్మార్గమన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఇవ్వడం లేదని ఆరోపించారు. అన్నదాత సుఖీభవ ఎప్పుడు అని నిలదీశారు. ఫ్రీ బస్సు పథకం అమలు చేయడానికి ఏడాది సరిపోలేదా అని ప్రశ్నించారు. చేతగాని కూటమి పాలనపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని అన్నారు.
వైఎస్ఆర్ రాయచోటిలో వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేశాము. దగ్గర దగ్గర 5 కోట్ల మందికి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా వెన్నుపోటు పొడిచారు అనే విషయంగా ఈ బుక్ కూడా ప్రచురణ జరిగింది. ఇది వచ్చిన భావి తరాలకు కూడా, ఈరోజు మనకే కాదు భావి తరాలకు కూడా ఏ రకంగా నాయకులు ప్రజలను మోసం చేయొద్దు అనేది క్లియర్గా దీంట్లో రాసి ఉంది. ప్రజలు కూడా దీన్ని 100% గుర్తుపెట్టుకుంటారు. ఈరోజు దగ్గర దగ్గర ఒక సంవత్సరం వరకు వాళ్ళ పరిపాలన చేశారు. దీంట్లో వచ్చిందను వాళ్ళ రిజల్ట్ ఏమంటే, ఇప్పుడు మామూలుగా ఒక ఎగ్జామ్ చదివిన తర్వాత ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తాం. ఇది వచ్చింది టోటల్ అటర్ ఫ్లాప్ అయింది.
అన్ని రకాలుగా కూడా అటర్ ఫ్లాప్ అయింది. మొన్న రీసెంట్లీ కేకే సర్వే కూడా చేశారు. కేకే సర్వే కూడా చేసింటే కూడా ఖచ్చితంగా ఈ రోజు ఎలక్షన్ పెడితే కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు అనే టైప్లో దగ్గర దగ్గర 40 సీట్లు అనేది ఆయన తక్కువగా అంచనా వేసినారు. కానీ మా లెక్క ప్రకారం వచ్చి 140 సీట్లు ఖచ్చితంగా ఆయన ఓడిపోయే ప్రమాదం. ఆయనకి అది గుర్తు రావడం లేదు. టోటల్లీ ప్రజలంతా నెగిటివ్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఒక సంవత్సరంలో ఏమేమి ఘనకార్యాలు చేసినారంటే, ఫస్ట్ చేసినది రెడ్ బుక్ను ముందు పెట్టుకున్నారు. ఒక రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చేసి ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా కేసులు పెట్టేసి రకరకాలుగా చిత్రహింసలు పెట్టి వైఎస్ఆర్ వాళ్ళను మనము గ్రౌండ్ లెవెల్ నుండి తుడిచిపెట్టాలనే ఉద్దేశంతో రకరకాల కేసులు పెట్టేసి వాళ్ళకి బాధలు పెట్టినారు. విలేజెస్లో కూడా డిస్ప్యూట్స్ తీసుకుని వచ్చేసినారు, కుటుంబాల్లో కూడా డిస్ప్యూట్స్ తీసుకుని వచ్చేసినారు. దానికి ఫలితంగా ఈరోజు ఏమైంది, ప్రజల్లో కూడా బాగా సొసైటీ చీలిపోయింది. ఈ రకంగా వాళ్ళు చేశారు. అదేవిధంగా వచ్చిందో నెక్స్ట్ వచ్చింది ముస్లిమ్స్ చాలా వరకు చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు చెప్తున్నా. ముస్లిమ్స్ చాలా వరకు ఈయన వచ్చిందో చాలా పెద్ద ఇండస్ట్రీ, ముస్లిమ్స్కు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్కు మాకు తోడు ఉంటాడు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ముస్లిమ్సే కాదు టోటల్ యావత్ భారతదేశ ముస్లిమ్స్ కూడా ఆయన మీద నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా మాకు ఏదో ఆయన కూడా గ్యారంటీ ఇచ్చినాడు, నేను మీకు మేలు చేస్తాను అని. కానీ తీరా ఏమైంది, తీరా వక్ఫ్ బోర్డు బిల్ వచ్చినప్పుడు దానికి మద్దతు పలికి మొత్తం ముస్లిం సమాజాన్ని కూడా ఆయన మోసం చేశాడు ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు. అదేవిధంగా ఎక్కడ చూసినా రేట్స్ పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు రేట్లు పెరిగిపోయినాయి, ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ రేట్ పెరిగిపోయినాయి, ఎరువుల రేట్లు పెరిగిపోయినాయి. ఎక్కడ చూసినా ప్రజలు బాధలు ఉన్నారు, రొటేషన్స్ అనేది పబ్లిక్లో లేదు, ప్రజలకు వ్యాపారాలు దెబ్బతిన్నాయి, GST levels కిందికి పడిపోయినాయి. అన్ని రకాలుగా కూడా ఈ మన వీళ్ళ బిజినెస్ లాబీని కూడా టోటల్ మట్టే ఇది భూస్థాపితం చేసే ప్రయత్నాలు చేసినాడు, మొత్తం అవుట్ అయిపోయినాడు. అదేవిధంగా అది కాకుండా ప్రజల నెత్తి మీద అధిక భారం వేసే ఉద్దేశంతో హౌస్ ట్యాక్స్లు పెంచేసినారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేసినారు. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ కూడా పెంచేదానికి మున్సిపాలిటీస్లో కూడా ప్రణాళిక సిద్ధం చేసేసి పెంచడం చేసినారు, కరెంట్ ఛార్జీలు పెంచేసినారు.
తిరుపతి జిల్లా నందు వైభవంగా అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి చక్రస్నానం ఘట్టం పూర్తయింది. ధ్వజారోహణంతో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో 9 రోజుల పాటు జరిగిన వార్షిక బ్రహ్మోత్సవాలు ఆదివారం రాత్రి ధ్వజారోహణంతో ముగిశాయి. రాత్రి 7 గంటల నుండి 7:30 వరకు ధ్వజారోహణ ఘట్టం నిర్వహించారు. గరుడ పటాన్ని అవనతం చేసి ధ్వజారోహణం నాడు ఆహ్వానించిన సకల దేవతలను సాగనంపారు. దీంతో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ముగిసినట్టయింది. బ్రహ్మోత్సవాలలో పాలు పంచుకునే వారు సమస్త పాప విముక్తులై ధనధాన్య సమృద్ధితో తులతూగుతారని ఐతిహ్యం.
అంతకుముందు ఉదయం 8 గంటల నుంచి 9 గంటల మధ్య పల్లకి ఉత్సవం చేపట్టారు. తదుపరి 9:15 నుంచి 10:30 గంటల వరకు వేద మంత్రోచ్చారణలతో స్పపన తిరుమంజసనం నిర్వహించారు. తదుపరి 9:15 నుంచి 10:30 గంటల వరకు వేద మంత్రోచ్చారణలతో స్పపన తిరుమంజనం నిర్వహించారు. అనంతరం ఉదయం 10:30 గంటల నుండి 10:45 వరకు తీర్థవారి చక్ర స్నానం నిర్వహించారు. నేటి సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల మధ్య శ్రీవారి మాడవీధి ఉత్సవం జరుగుతుంది.
madanapalle మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మ చెరువు మిట్ట నందుగల వెలుగు సంస్థలో నేడు వయోవృద్ధుల వేధింపుల అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Madanapalle principal junior civil judge B Subhan, Muni Gopalakrishna, senior citizen welfare association president Muniratnam, retired professor correspondent B college Dhanalakshmi, district administration officer, district court Rayachoti, Madanapalle KGN కూరగాయల ఎండి దాదాపీర్ హాజరవ్వగా వృద్ధులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. మొదట Muniratnam, retired professor correspondent bit college మాట్లాడుతూ వెలుగు వృద్ధాశ్రమంలోని వృద్ధులు ఎంతో పుణ్యం చేసుకున్నారని, అయిన వాళ్ళు కాదన్నా కూడా అక్కున చేర్చుకున్నది ఈ వెలుగు సంస్థ అని కొనియాడారు. అలాగే వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందుతున్న కొందరు వృద్ధులు వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకుని వాటికి పరిష్కారాన్ని తెలియజేశారు. తర్వాత సిడబ్ల్యూసి వారి చే వెలుగు ప్రత్యేక పాఠశాలలో ఆశ్రయం పొందుచున్న ఒక మానసిక రుగ్మతతో బాధపడుతున్న రేఖ అనే అమ్మాయి యొక్క సమస్యను విని ఆ సమస్య యొక్క పరిష్కారాన్ని తెలిపారు. ఇలా న్యాయం అవసరమైన వారికి తమ సలహాలు సూచనలను ఎంతో ఓపికగా తెలిపారు. వెలుగు సెక్రటరీ ఎం ఉదయ్ మోహన్ రెడ్డి చేతుల మీదుగా Madanapalle principal junior civil judge B సుబాన్ని శాలువాతో సత్కరించి మెమొంటోను అందజేశారు. చివరగా కుల మతాలకు అతీతంగా తిరుపతి ఏడుకొండల స్వామి నిత్యం అన్నదానానికి madanapalle నుండి కూరగాయలను ఉచిత పంపిణీ చేస్తున్న కేజీఎన్ మండి దాదా పీర్ను శాలువాతో సత్కరించి మెమొంటోను అందజేశారు. వృద్ధులకు పాలు బన్నులను అందజేశారు. ఈ కార్యక్రమంలో Madanapalle principal junior civil judge B Subhan, Muni Gopalakrishna, senior citizen welfare Association president Muniratnam, retired professor, correspondent BIT college Dhanalakshmi, district administration officer, district court Rayachoti, Madanapalle KGN కూరగాయల మండి దాదాపీర్, వెలుగు secretary M Udayamohan Reddy, convener Bhagyalakshmi, principal Leena Kumari, social worker Geetha, warden Sweety, వృద్ధులు, చిన్నారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
లేదా డిలీట్ చేసేసి ఫోటోలు సార్.
ఇలాంటి మానసిక రుగ్మతలు ఎవరికైనా ఉన్నట్లయితే మనం వాళ్ళని అసహించుకోకూడదు. కానీ మిగతా ఇక్కడున్న మిగతా ఇన్మేట్స్కి ఏదైనా హాని జరగకుండా ఉండడం కోసం, వాళ్ళని ఈమె చేయబోయే దాడి నుంచి కాపాడడం కోసం మనకున్న ఒకే ఒక అవకాశం ఏముందంటే
నాది ఫోటోలు డిలీట్ చేసేసి
లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి దగ్గరికి వచ్చేసి madanapalle కి మీరు ఒక అప్లికేషన్ పెట్టుకున్నారంటే మెంటల్ హెల్త్ యాక్ట్ అని ఒక ప్రత్యేక చట్టం మన ప్రభుత్వం వారు చేస్తున్నారు.
మిగతా ఇన్మేట్లు ఉన్నాయి.
ఆ చట్టం ప్రకారం ఈమె మానసిక పరిస్థితి ఎలా ఉందో చెప్పడానికి ఒక వైద్యుల బృందం అనేది ఉంటుంది. వాళ్ళకి ఈమెను రెఫర్ చేస్తారు, ఎస్కార్ట్తో పాటు అక్కడికి వెళ్తారు. ఆమె మానసిక పరిస్థితి ఎలా ఉందో వాళ్ళు బేరీజ్ వేసిన తర్వాత ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఆమె మిగతా వాళ్ళతో కలిసి ఉండడానికి ఫిట్ అవుతారా, not fit అనేది ఒక సర్టిఫికేట్ ఇస్తారు. అలా not fit అని చెప్పారంటే ఎక్కడ పంపించాలో కూడా రికమెండేషన్ వాళ్ళని చేయమంటే అక్కడున్న ఏదో ఒక హాస్పిటల్కి వాళ్ళు రికమెండ్ చేస్తారు, అక్కడికి పంపించడం కూడా జరుగుతుంది. అంటే మిగతా వాళ్ళ భద్రతను దృష్టిలో పెట్టుకొని మాత్రమే మనము ఆమె ఏదో చేస్తుందని చెప్పి మనం ఆశయించుకోకూడదు, కొట్టకూడదు, మనం ఏం చేయకూడదు. వాళ్ళ పరిస్థితులు
మేము అట్లా చాలా ప్రేమగా చూసుకుంటాం.
మీరు ఒకసారి ఆధార్కి అప్లై చేయండి. మామూలుగా చెప్పే మిగతా వాళ్ళు చెప్పే వాళ్ళు తీసుకునే డిఫెన్స్ ఏమంటే, ఆ ప్లీ ఏమంటే, ఇక్కడ ఈమెకు అడ్రస్ లేదు కదా, మేము ఎట్లా ఆధార్ కార్డు ఇవ్వాలా అంటారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక సర్టిఫికేట్ మీ సంస్థ తరపున ఒకటి ఇవ్వండి.
మా సంస్థ
ఇక్కడ ఇప్పుడు ఉంటున్నారు ఆ కేర్ ఆఫ్ రెసిడెన్షియల్ అడ్రస్ ఇది ఉందని చెప్పి ఇవ్వండి.
అది మాకు అలా అట్లా మేము చేసినాం సార్ ఆల్రెడీ. ఒక అమ్మాయికి పోలీస్ వాళ్ళు నేను ఒక అమ్మాయిని ఒక 5 years అమ్మాయిని ఉంటే అమ్మాయిని చాలా ఏళ్ళు మేము సాకినాం. అమ్మాయికి ఎవరు లేక అమ్మాయికి మేమే పేరు పెట్టుకున్నాం, మేమే ఆధార్ కార్డు ఇచ్చినాం. ఎవ్రీ మంత్లీ వన్స్ ఆమెకి బ్లడ్ అంతా ట్రాన్స్ప్లాంటేషన్ చేసే అవసరం ఉంది. ఆమె మెంటల్ డిజార్డర్, ఆమె చాలా బాగాలేకపోతే కూడా ఇక్కడ హాస్పిటల్స్ అన్నీ అయిపోయి తిరుపతి చేయించాం. ఇంకా ఆమెకు ఎక్కువ అయిపోతే ఆ మెడికల్ ఇది కార్డు కూడా లేదు. మళ్ళీ హోమ్ మినిస్టర్, మెడికల్ మినిస్టర్ మాట్లాడి అక్కడ అడ్మిట్ చేసినాం. అక్కడ అడ్మిట్ చేసిన తర్వాత అక్కడ ఇక్కడి నుంచి తీసుకుని ఇద్దరు ఆయాలను అక్కడ పెట్టేసి 2 months 3 months పెట్టాం. ఆ అమ్మాయికి చాలా సివియర్ అయిపోయి ఐసీయూలో పెట్టారు. తర్వాత అమ్మాయికి బిల్ వేసి నువ్వు 1.5 లక్ష కట్టాలని చెప్పి నాకు అన్నారు. ఆధార్ కార్డు ఉండదు, నువ్వు కట్టేస్తే అమ్మాయి తీసుకోవచ్చు. ఇంక తీరా చూస్తే అమ్మాయి చనిపోయారు. చాలా చాలా సివియర్. చనిపోయిన తర్వాత కూడా డెడ్ బాడీని ఇచ్చేదానికి నువ్వు డబ్బులు కట్టి తీసుకో అన్నారు. ఇంక కట్టారు, మా పేరు మీద పెట్టుకున్నందుకు నన్ను అడుగుతారు.
తర్వాత వాళ్ళకు అంతా ఇది చేసి అక్కడనే వాళ్ళ డిపార్ట్మెంట్లో అరేంజ్ చేసి అప్పుడు చైల్డ్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు ఎత్తుకొని పోయి మేము దాన కార్యక్రమాలు మేము చేసాం. అదే కలెక్టర్ కూడా నాలుగు సార్లు ప్రతిదీ సార్ మీరు పంపించిన అమ్మాయి కనీసం మీరు హెల్ప్ చేయండి, నాకు ఏమీ హెల్ప్ లేదు. ఆ అమ్మాయి హాస్పిటల్ తిరుపతిలో ఉంటుంది. ఇక్కడ ఒక ఇద్దరు ఆయాలను పెట్టమంటే కూడా కలెక్టర్ కూడా చూస్తాం చూస్తామని చెప్పి పంపించారు. ఆధార్ కార్డు తీసుకుంటే అది ప్రాబ్లం వస్తుంది. మా సమస్య మీరే ఏమైనా చేసుకోండి, మీరు ఏమన్నా ప్రాబ్లం వస్తే చేసుకోండి.
సరే, అది సరే, వెల్ఫేర్, సరే సరే, మీ సమస్య అర్థమైంది. వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అందులో ఒక ప్రతివాదులుగా చేర్చేస్తూ ఎమ్మెల్యేసీ వాళ్ళ దగ్గర ఇచ్చేయండి. తగిన ఉత్తర్వులు పాస్ చేస్తారు.
బీజేపీ మండల అధ్యక్షులు తరిగొండ వెంకటరమణారెడ్డి మరిన్ని జన్మదినాలు జరుపుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని అఖండ నవభారత్ నిర్మాణ వ్యవస్థాపకులు నారదారెడ్డి ఆకాంక్షించారు. నేడు మదనపల్లె రూరల్ మండలం రామిరెడ్డి గారి పల్లి నందు జరిగిన ఆయన జన్మదిన వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. నారదరెడ్డితో పాటు బీజేపీ నాయకులు ఆకుల కృష్ణమూర్తి, బండి ఆనంద్, చినబాబు, శ్రీకాంత్, భువనేశ్వరి, సత్య, విశ్వ హిందూ పరిషత్ మదనపల్లె బాధ్యులు సురేష్, గుణ, బీజేపీ మాజీ మహిళా విభాగం అధ్యక్షురాలు కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరదారెడ్డి, నారదారెడ్డి మాట్లాడుతూ బీజేపీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయడానికి వెంకటరమణారెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. ఆయన జన్మదినం సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందన్నారు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగిందన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. గిరిజనుల అభ్యున్నతి కోసం ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య గిరిజన పరిరక్షణ సేవ సంఘం పనిచేస్తుంది. ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆవుల మల్లికార్జున వెల్లడి. మదనపల్లె ప్రెస్ క్లబ్ నందు జిల్లా కమిటీని ఎంపిక చేసిన మల్లికార్జున. మామిడికాయ మండీల నుండి వచ్చే వ్యర్థాలు రోడ్లపైకి వచ్చి పాదచారులకు, వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తోంది. పాత నీరు గట్టువారి పల్లె ప్రజల ఆవేదన. అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.